మీరు ఏది అప్లై చేయాలన్నా మీకు aadhaar తప్పనిసరి. ఇప్పటి నుంచి ఆ అవసరం ఇక లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త aadhaar app ద్వారా ఫేస్ ఐడి అథెంటికేషన్ పూర్తి చేయవచ్చని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వినియోగదారులు హోటల్స్, షాప్స్తో పాటు ఎక్కడైనా స్కాన్డ్ కాపీ, physical డాక్యుమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఈ మొబైల్ యాప్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఆధార్ను వెరిఫై చేయవచ్చన్నారు. ఈ యాప్ హండ్రెడ్ పర్సెంటేజ్ సెక్యూర్డ్ అని తెలిపారు. ప్రస్తుతం బీటా టెస్టింగ్ దశలో ఉందని పేర్కొన్నారు. మీరు ఏది అప్లై చేయాలన్నా మీకు aadhaar తప్పనిసరి. ఇప్పటి నుంచి ఆ అవసరం ఇక లేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కొత్త aadhaar app ద్వారా ఫేస్ ఐడి అథెంటికేషన్ పూర్తి చేయవచ్చని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. వినియోగదారులు హోటల్స్, షాప్స్తో పాటు ఎక్కడైనా స్కాన్డ్ కాపీ, physical డాక్యుమెంట్ ఇవ్వాల్సిన అవసరం లేదన్నారు. ఈ మొబైల్ యాప్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఆధార్ను వెరిఫై చేయవచ్చన్నారు. ఈ యాప్ హండ్రెడ్ పర్సెంటేజ్ సెక్యూర్డ్ అని తెలిపారు. ప్రస్తుతం బీటా టెస్టింగ్ దశలో ఉందని పేర్కొన్నారు.